హాయ్ అందరికీ. మనకు తెలిసిందే కదా, ఒక సాఫ్ట్వేర్ ఆఫీస్కి వెళ్తే చాలా రకాల మంది కనిపిస్తారు. కానీ అందరిలోనూ కొన్ని ప్రత్యేకమైన టైప్స్ ఉంటారు, ఎక్కడ చూసినా కనబడతారు. ఇవాళ మనం అలాంటి 5 Types of software employees గురించి మాట్లాడుకుందాం. నా అలా అయితే స్టార్ట్ చేద్దాం. Type 1, the early bird, early bird. ఇవాళ ఆఫీస్కి 8 గంటలకు గేట్ ఓపెన్ అవగానే మొదట అడుగు పెట్టేది ఎవరు అంటే వీళ్లే. ఇవాళ వర్క్ మొదలయ్యే ముందు 2 గంటలు వచ్చి సిస్టమ్ ఆన్ చేసి, కాఫీ కూడా తాగేసి, ప్లానింగ్ కూడా చేసేసి ఉంటారు. మీటింగ్కి ఎప్పుడూ రెడీగా ఉంటారు. టాస్క్ స్టేటస్ ఎవరూ అడగక ముందే అప్డేట్ ఇస్తారు. వీళ్ల వల్ల మిగతా వాళ్లకి కూడా ఒకరకంగా ప్రెషర్ పడుతుంది. ఇలాంటి వాళ్ళు ఎక్కడ చూసినా ఒకరు తప్పకుంటారు. Type 2, the late comer, late comer. ఇది ఎర్లీ బర్డ్కి పూర్తి రివర్స్. ఈ టైప్ వాళ్ళు ఎప్పుడూ నేను 10 నిమిషాల్లో వస్తా అంటారు. కానీ మినిమం అరగంట ఆలస్యమవుతారు. స్టాండప్ మీటింగ్ అయిపోతుంది, కానీ వీళ్ళకి ఇంకా లాగిన్ అవ్వాలి. ఇవాళ ట్రాఫిక్ ఎక్కువ, రేపు అలారం మిస్ అయింది, ఎల్లుండి కారు స్టార్ట్ కాలేదు. అలా ఎప్పుడూ ఒక ఎక్స్క్యూస్ రెడీగా ఉంటుంది. అయినా వీళ్ళకి మాత్రం టీంలో ఒక ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంటుంది, ఎందుకంటే జోక్స్, ఎంజాయ్మెంట్ ఎక్కువ చేస్తారు. Type 3, the silent coder, silent coder. ఇది ఆఫీస్లోని మోస్ట్ డేంజరస్ టైప్. ఇవాళ మాటలు తక్కువ, కానీ కోడింగ్లో మాత్రం బుల్లెట్ స్పీడ్ లో చాలా ఎక్కువ మాట్లాడరు, కానీ కమిట్ చేయాల్సినప్పుడు మాత్రం గడ్డిపెట్టినట్టు కోడ్ వ్రాసేస్తారు. సర్వీస్ డౌన్ అయిందా? కస్టమర్ ఇష్యూ వచ్చిందా? వీళ్లే హీరోలా వచ్చి సాల్వ్ చేస్తారు. అందుకే మేనేజ్మెంట్ వీళ్ళని సైలెంట్ వెపన్ లాగా చూసుకుంటుంది. Type 4, the politician, politician. ఓహ్, వీళ్లను ఎవరూ మిస్ అవ్వలేరు. ఇవాళ యాక్చువల్ వర్క్ కంటే మాటల వర్క్ ఎక్కువ చేస్తారు. మేనేజర్ దగ్గర కాఫీ తాగుతూ ఉంటారు. టీంలో ఎవరికి ఏమైనా అప్డేట్ ఉందా అని తెలుసుకుంటూ ఉంటారు. ప్రమోషన్ ఎప్పుడు వస్తుందా, ఆన్సైట్ ఛాన్స్ ఎవరికి ఇస్తారు, ఇవన్నీ వీళ్లే ముందే తెలుసుకుంటారు. ఒకవేళ కొత్త ప్రాజెక్ట్ వస్తే నేనే లీడ్ అవుతా అని ముందే లైన్లో నిలబడిపోతారు. చిన్నగా రాజకీయాలు, పెద్దగా ఇన్ఫ్లుయెన్స్ వీళ్ల strategy. Type 5, the entertainer, entertainer. ఆఫీస్ని ఫన్గా మార్చే టైప్ ఇదే. వర్క్ ప్రెషర్ పెరిగినా వీళ్ల జోక్స్, మెమ్స్, రీల్స్ వల్ల కాస్త రిలాక్స్ అవుతాం.
టీమ్ లంచ్ ప్లాన్ చేయాలా? కి వెళ్ళాలా? వీళ్లే ముందుంటారు. కానీ వర్క్ కూడా బాగానే మేనేజ్ చేస్తారు. ఇలాంటి వాళ్ల వల్లే ఆఫీస్ ఒక ఫ్యామిలీలా అనిపిస్తుంది. మరి ఫ్రెండ్స్, ఇవే మనం ప్రతి ఆఫీస్లో చూసే 5 రకాల సాఫ్ట్‌వేర్ ఉద్యోగులు. ఇప్పుడు మీరు చెప్పాలి, మీ ఆఫీస్లో వీరిలో ఎవరు ఎక్కువ? లేదా మీరు ఏ టైప్లో ఉన్నారు? కామెంట్స్లో రాయండి చూద్దాం. మరిన్ని ఇలాంటి ఫన్ ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం మా ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. తర్వాతి వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు టేక్ కేర్, బాయ్.